Welcome to K S R car consultancy. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి two thousand twenty one petrol V X I, petrol plus C N G V X I vehicle ఇది. Ertiga V X I petrol plus C N G vehicle ఇది. ఫ్రంట్ వ్యూ కంప్లీట్గా నీట్గా ఉంది, షోరూమ్ పెయింట్లోనే ఉంది front view. Right side view వచ్చి కూడా నీట్గా ఉంది కంప్లీట్గా. రైట్ సైడ్లో ఫెండర్ ఒరిజినల్ పెయింట్లో ఉంది. రైట్ సైడ్లో మూడు పార్ట్లు, రైట్ సైడ్లో first door, second door, right సైడ్లో క్వార్టర్ ప్యానల్, ఈ మూడు పెయింట్ అయినాయి, రీపెయింట్ అయినాయి వెహికల్కి. రైట్ సైడ్లో రెండు టైర్లు వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉన్నాయి. ఈ టైర్లు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. పూర్తి పిల్లర్లు ఏ ఏబిసి మూడు పిల్లర్లు right and left complete original. Interior seat కవర్లు బాగున్నాయి. ఈ రైట్ సైడ్ డోర్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, షోరూంలో మార్చింది దీన్ని. చిన్న డెంట్ పడితే అది మార్చేసి వెళ్ళంట. రియర్ ఏసీ ఓకే ఉంది. Middle seat covers, back seat కవర్లు కూడా ఓకే ఉన్నది. ఇంటీరియర్ మొత్తం కూడా నీట్ ఉంది. మళ్ళీ ఒకసారి టెఫ్లాన్ కోటింగ్ చేసుకుంటే ఇంకా చాలా నీట్ అవుతుంది. బ్యాక్ వ్యూ కూడా నీట్ ఉంది, ఏం చేయించుకోవాల్సిన అవసరం లేదు. Back dickey original, left and right quarter panel కూడా ఒరిజినల్, ఎటువంటి చేంజెస్ ఏం లేవు. C N G original company fitted. ఇదంతా కంప్లీట్గా లెఫ్ట్ వ్యూ, లెఫ్ట్ వ్యూ కంప్లీట్గా ఒరిజినల్ పెయింట్లో ఉంది, ఎక్కడ ఎటువంటి టచ్ అప్స్ అనేది లేవు. బ్యాక్ డిక్కీ కూడా ఒరిజినల్ పెయింట్లో ఉంది, బంపర్ కూడా ఒరిజినల్ పెయింట్లోనే ఉంది. Left door original, pillars are original, left కూడా. రెండు లెఫ్ట్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్ లెఫ్ట్, రెండు left seventy percent. Front left door కూడా ఒరిజినల్, షోరూమ్ డోరే ఉంది, చేంజ్ అవ్వలేదు.
వెహికల్ ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు, ఈజీగా స్టార్ట్ అవుతుంది. Power windows, adjustment mirrors okay. Engine కంప్లీట్గా సైలెన్స్ ఉంది. Right side apron original, left apron కూడా ఒరిజినల్, బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Right side leg member, left side leg member కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ విండ్షీల్డ్ కూడా ఓకే ఉంది, ఏం క్రాక్స్ ఏం లేవు, అంతా ఒరిజినల్ ఉంది. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్. ఎవరికైనా కావాలనుకుంటే నా పైన స్క్రోల్ అవుతున్నా నా నంబర్కి కాల్ చేయండి. నేను చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.